యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నా. మార్కు సువార్త 4వ అధ్యాయం 21వ వచనం నుంచి 35వ వచనం వరకు. 21వ వచనంలో యేసుప్రభువారు మరి ఒక ఉపమానం చెబుతా ఉంటున్నారు. ఇక్కడ ఆయన ఈ యొక్క దీపము గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. దీపము వెలిగించి దాన్ని కొంచెం కిందో మంచం కింద పెట్టడానికి దాన్ని వెలిగించరు, కానీ దాన్ని ఎత్తైన స్థలంలో పెట్టడానికి వెలిగిస్తారు. అప్పుడు అది ఇల్లంతటికి వెలిగిస్తుంది. ఇక్కడ ఆయన చెప్పే సామాన్యమైన అర్థం, అందరి ఇళ్ళలో అప్పుడు దీపాలు వెలిగించుకునే వాళ్ళు కనుక వాళ్ళు దీపం ఎందుకు వెలిగిస్తారు అని అంటే, రహస్యమైంది ఏదైతే దీపం లేకపోతే కనపడదో అవన్నీ కనపడడానికి, వాళ్ళకి వెలుగు ఇవ్వడానికి ఆ దీపాన్ని పెట్టేవారిగా ఉంటారు. కనుక దీపాన్ని వెలిగించి కనపడకుండా పెట్టడం బట్టి ఏం లాభం లేదు. ఆ దీపాన్ని వెలిగించి దాన్ని ఆ వెలుగుని ఆపేయడం బట్టి ఏం లాభం లేదు. కానీ ఆ వెలుగుని ప్రచురింప చేయడంలో, ఆ వెలుగుని ప్రసరింప చేయడం, ఆ వెలుగు మొత్తం నింపడానికి అనుమతి ఇవ్వడంలోనే లాభం ఉంది. అందుకేగా మీరు దీపం వెలిగిస్తారు రోజు అనే విషయాన్ని యేసుప్రభువారు వాళ్ళకి చెప్పి దాని అర్థాన్ని ఆయన శిష్యులకి చెబుతా ఉంటున్నాడు. రహస్యమైంది ఎందుకు రహస్యంగా ఉంది అని అంటే ఒకరోజు బయలుపడ్డానికే. ఇక్కడ దాని అర్థాన్ని చెప్తూ ఆయన అంటున్నాడు, దేవుడు ఒక బయలుపరుపు ఇచ్చాడు అనుకోండి, ఆ బయలుపరుపు లేక ఒక ప్రత్యక్షత ఇచ్చాడు. లేఖనాల్ని మనం ఎప్పుడైతే చదువుతామో అవి మనలో పనిచేయాలి అని అంటే ఖచ్చితంగా అవి మనకు అర్థం కావాలి. అర్థం కాని లేఖనం ఎప్పుడు ఎవరి జీవితంలో కూడా పనిచేయదు. లేఖనం మనకు అర్థమైన తర్వాతే లేఖనము పనిచేస్తుంది. లేఖనం అర్థం కావాలి అని అంటే దేవుడు మనకి లేఖనాల్ని అర్థం చేయించాలి. ఇది చాలా కీలకమైన విషయం. దేవుడు మనకి లేఖనాల్ని అర్థం చేయించడం అనేది చాలా చాలా అవసరమైనది. ఎప్పుడైతే దేవుడు మనకి లేఖనాల్ని అర్థం చేపిస్తాడో అప్పుడు మనం ఈ లేఖనాలని సరిగ్గా అర్థం చేసుకొని అన్వయించుకోగలం. దేవుడు ఎప్పుడు పని చేసినా కానీ ముందు లేఖనాలను అర్థం చేపిస్తాడు, ఆ తర్వాత లేఖనాల్ని వాటి సందర్భంలో మనకి చెప్పేవాడిగా ఉంటాడు. కనుక ఇక్కడ ఈ దీపం గురించి మాట్లాడుతూ ప్రభు చెప్తా ఉంటున్నమాట, అది ఒక సత్యం నీకు ఇవ్వబడతా వచ్చినట్టు, లేకపోతే దేవుడు ఒక బయలుపరుపుని నీకు ఇచ్చినట్టు. ఆ బయలుపరుపు ఎప్పుడైతే నువ్వు పొందుతావో, ఆ బయలుపరుపుని నువ్వు తీసుకున్న తర్వాత అది నీ హృదయంలో అలానే దాచిపెట్టుకోకూడదు. ఆ బయలుపరుపుతో పనిచేయాలి, దానికి విధేయత చూపించాలి, దాన్ని అనువయించుకోవాలి. దేవుడు ఇస్తున్న ప్రతి సత్యము అనువయించుకోవడానికే, దాన్ని మన జీవితంలో అనుభవించడానికే. ఏ సత్యము కూడా ఒట్టి తెలుసుకోవడానికి దేవుడు ఎప్పుడు ఇవ్వడు. దేవుడు చెప్పే ప్రతి సత్యం కూడా దాన్ని పనికి పెట్టడానికే ఆయన సత్యం ఇస్తాడు తప్ప దాచిపెట్టడానికో, మెదడులో జ్ఞానం పెంచుకోవడానికి మాత్రమే. ఆయన ఎప్పుడూ సత్యము ఇచ్చేవాడు కాడు. ఎందుకంటే సత్యం మనకి విడుదల ఇవ్వడానికి దేవుడు తన సత్యాన్ని ఇస్తా ఉంటాడు. ఇలా ఈ బయలుపరుపుని పొంది ఒకవేళ ఆ బయలుపరుపు యొక్క వెలుగులో జీవించకుండా, దాన్ని అన్వయించుకోకుండా ఎవరన్నా ఉంటే అప్పుడు బైబిల్ ఆయన చెప్తున్నాడు, ఈ బయలుపరుపు అనేది నిదానముగా వారి జీవితంలో ముందు బయలుపరుపులన్నింటినీ ఆపేసేదిగా ఉంటుంది. దేవుడు ఒక బయలుపరుపు ఇచ్చినప్పుడు దానికి మనం ఎప్పుడైతే విధేయత చూపిస్తామో అప్పుడు ఇంకా అధికమైన ప్రత్యక్షత ఇస్తాడు. ఇంకో బయలుపరుపు, ఇంకో బయలుపరుపు. ఇక్కడ దేవుడు మనకిచ్చిన సత్యం ఒకవేళ గనక మనం అవిధేయత చూపిస్తే అప్పుడు మన జీవితాల్లో రెండు తీవ్రమైన నష్టాలు. మొదటి నష్టం ఏంటి అనంటే, ఆ బయలుపరుపు మనం ఆపేసినందుకు ఇక భవిష్యత్తులో దేవుడు ఏ బయలుపరుపులు కూడా ఇవ్వడు. రెండోది, ఆ ఇచ్చిన బయలుపరుపు నువ్వు వాడకపోతే అది కూడా తీసేస్తాను అని అంటున్నాడు. అంటే ఆ బయలుపరుపుకి ఇక నువ్వు ఎన్నడూ విధేయత చూపించలేనట్టు దాన్ని తీసేస్తాడు. కనుకనే ఈ భాగం అంతటి కేంద్రంలో ఆయన అంటున్నాడు, జాగ్రత్తగా వినండి నేను చెప్పేది. కాబట్టి దేవుని మాటల్ని చాలా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా అన్వయించుకోవాలి. ఎప్పుడైతే జాగ్రత్తగా తీసుకుంటావు, దానికి విధేయత చూపిస్తావో అప్పుడు అది రెండు మేళ్ళు చేస్తుంది. ఒకటి, విధేయత చూపించినందుకు మన జీవితం మారుతుంది. ఇంకా అధికమైన ప్రత్యక్షత, ఇంకా అధికమైన వెలుగు ఆయన మనకి ఇచ్చేవాడిగా ఉంటాడు. రెండో ఉపమానంలో ఆయన ఒక విత్తనము నారుమణిలాగా నాటే ఆ విషయం మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదటి భాగంలో ఏమో చెల్లే ఆ బ్రాడ్కాస్టింగ్ సీడ్, ఆ మెథడ్, ఆ విధానంలో రైతు పనిచేసే దాని గురించి మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ ఆయన నారుమని నాటినట్టు ఒక్కొక్క విత్తనం నాటే విషయం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని జాగ్రత్తగా ఎప్పుడైతే నాటుతారో ఆ తర్వాత ఆయన అంటున్నాడు, రైతు పడుకున్నా లేచినా, దినమైనా రాత్రి అయినా ఏమి జరిగినా కూడా అది మాత్రం పెరుగుతానే ఉంటుంది. నిదానంగా ముందు కొమ్మలు వస్తాయి, ఆ తర్వాత కాడలు వస్తాయి, ఆ తర్వాత పనలు వస్తాయి, పనం లోపల ధాన్యం నిండుద్ది, ఆ తర్వాత కోత వస్తుంది. ఇక్కడ ఈ యొక్క గ్రోత్, ఈ యొక్క పెరగడం అనేది ఏ రైతు కంటికి కూడా కనిపించదు. ఎంత నిదానంగా పెరుగుతుందంటే, ఎంత నిదానంగా క్రమేపీ పెరుగుతుందంటే ఎవరు చూసి ఇది ఎదిగింది అని ఎవరు చెప్పలేరు. రోజు రోజు ఇంతే ఇంతే పెరుగుతుంది, కానీ అది పెరిగేదిగా ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యం కూడా మన జీవితంలో తీసుకొని వచ్చే మార్పు ఒకే రోజు కనపడకపోవచ్చు. దేవుని వాక్యం తీసుకొని వచ్చే మార్పు అది నిదానంగా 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 ఖచ్చితంగా ఒకరోజు ఎక్కువ కాలము నిలబడిపోయే మార్పుని తీసుకొని వచ్చేదిగా ఉంటుంది. దేవుని యొక్క వాక్యం మనలో చేసే ప్రాముఖ్యమైన పని ఏంటి అని అంటే, మనం ఎవరమో, మనకి దేవుడు ఎంత అవసరమో చూపిస్తుంది. రెండోది, దేవుడు ఎంత సరిపోతాడో, దేవుడు ఎంత అందుబాటులో ఉన్నాడో దాన్ని చూపిస్తుంది. వాక్యం చేసే కీలకమైన పనులు ఇవే. ఒకటి, మనకి దేవుడు ఎంత అవసరమో, రెండోది దేవుడు మనకి ఎంత అందుబాటులో ఉన్నాడు. ఇది వాక్యం చూపిస్తుంది. కనుక ఎప్పుడైతే మనం ఈ వాక్యానికి లోబడతామో అప్పుడు ఈ ప్రత్యక్షత దిన దినం పెరుగుతూ మనలో ఈ పరివర్తన వస్తుంది. మనం దేవుని మీద ఆధారపడే కొలిది, దేవుని మీద ఆనుకునే కొలిది మన లోపల ఈ అద్భుతమైన మార్పు ఆయన తీసుకొని వచ్చేవాడిగా ఉంటాడు. ఆ తర్వాత ఆయన ఆవగింజ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎప్పుడైతే ఈ ఆవగింజ అన్ని గింజల్లో చిన్నది, దాన్ని నాటుతారో అప్పుడు అన్ని చెట్లలో పెద్ద చెట్టు అని అంటా ఉంటున్నాడు. అన్ని చెట్లు అని అంటే ఇక ఆవ చెట్టు కంటే పెద్ద చెట్టు లేదు అని చెప్పట్లేదు, కానీ ఇక్కడ రెండు విషయాలు మనం నేర్చుకోవాలి. మొట్టమొదటిది తోట చెట్లు అనే పదాన్ని వాడుతూ ఉంటున్నాడు. అది కూడా యేసు ప్రభు కాలంలో ఆ ప్రాంతంలో ఉంటున్న తోట చెట్లు. కాబట్టి అక్షరానుసారంగా దీన్ని తీసుకొని చాలాసార్లు తప్పు పట్టే ప్రయత్నంలో ఉంటారు, ఆవ చెట్టు కంటే పెద్ద చెట్లు ఉన్నాయి కదా అని. కానీ ఆయన మాట్లాడేది ఆయన కాలంలో ఆ ప్రాంతంలో అక్కడ వాళ్ళకి తెలిసిన తోట చెట్లు అతి పెద్ద చెట్టు. ఇక్కడ ఆయన చెప్పేది ఏంటంటే చిన్నగా ఆరంభించబడి అది పెరగడం. దాదాపు ప్రతి ఉపమానంలో కూడా ఈ ఎదుగుదల, పెరగడం అనే విషయాన్ని మనము చూస్తా రావచ్చు. ఇలా పెరగడం బట్టి దేవుని యొక్క రాజ్యము స్థాపించబడతా ఉంది. ఇక్కడ దేవుని యొక్క రాజ్యము అని అంటే అదొక స్థలం కాదు. దేవుని యొక్క రాజ్యం అని అంటే ఒక రాజు సార్వభౌమత్వం పెరగడం. దేవుని యొక్క రాజ్యం అంటే దేవుని యొక్క సార్వభౌమత్వం, దేవుని యొక్క పూర్తి అధికారం. కనుక ఈ చెట్టు ఎలాగైతే నిదానంగా పెరుగుతా ఉందో అట్లా దేవుని యొక్క హక్కు మన జీవితంపై నిదానంగా పెరుగుతుంది. దేవుని యొక్క సార్వభౌమత్వం మన జీవితంపై నిదానంగా పెరుగుతుంది. దేవుని యొక్క అధికారం మన జీవితంలో ఇష్టపూర్తిగా నిదానంగా పెరిగేదిగా ఉంటుంది. అట్లా పూర్తిగా ఆయనకు అప్పగిచ్చేసుకుంటామో అది దేవుని యొక్క నిజమైన రాజ్యం మనలో స్థాపించబడ్డం. ఇక తర్వాత రెండు వచనాల్లో ఆయన ఉపమానం లేకుండా ఎప్పుడు బోధించలేదు. అంటే ఆయన ఎప్పుడు కాంప్లికేట్ చేయలేదు, సామాన్యంగానే చెబుతా వచ్చాడు. అక్కడ తాకుండా ఆయన చెప్పిన ప్రతి మాట కూడా ఆయన తన శిష్యులకి అర్థం చేపిస్తా వచ్చాడు. బయట వాళ్ళకి అర్థమయ్యేది కాదు, కానీ తన శిష్యులకు అర్థం చేపిస్తా వచ్చాడు. కనుక దేవుని యొక్క వాక్యం మన దగ్గరికి వచ్చినప్పుడు దాని విషయంలో వెంటనే పనిచేసేవారిగా ఉండాలి. లేకపోతే వాక్యం ఆగిపోతే, ఆ వాక్యం మన లోపలికి వస్తే నిదానంగా ఖచ్చితంగా మనల్ని ఆ వాక్యం మార్చేదిగా ఉంటుంది. ఆ వాక్యం నిదానంగా దేవుని యొక్క అధికారాన్ని మన జీవితంలో అంతకంతకు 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 ఎక్కువ చేసి మనల్ని పూర్తిగా తన స్వాధీనంలోనికి తీసుకునేదిగా ఉంటుంది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాల ప్రకారం ఈ సత్యాల్ని మేము ఎన్నడూ అలుసు తీసుకోకుండా బహు జాగ్రత్తగా బహు కష్టపడి నీ లేఖనాల్ని మేము అన్వయించుకొని చాలా అప్రమత్తంగా ఉండడానికి లేఖనాల విషయంలో మాకు నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.